శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎవరికైనా సరే వృత్తిపరంగా ఎప్పుడూ ఆటంకాలు వస్తున్నా, ఖర్చులు ఎక్కువగా ఉన్నా, పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నా దానికి కారణం జాతకంలో శని దోషం ఉండటమే. శని దోషాల్లో రకరకాలైన శని దోషాలు ఉన్నాయి. అయితే ప్రత్యేకంగా వివాహ దాంపత్య సమస్యలకు ఏ శని దోషం కారణమవుతుంది? వృత్తిపరంగా ఎదగలేక ఇబ్బందులు పడుతుంటే ఏ శని దోషం కారణమవుతుంది? వృత్తిలో ప్రమోషన్లు రాక ఇబ్బంది పడుతుంటే ఏ శని దోషం కారణమవుతుంది? డబ్బులు వచ్చినా ఖర్చు అయిపోతుంటే ఏ శని దోషం కారణమవుతుంది? వీటన్నిటికి సంబంధించిన శని దోషాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా ఎప్పుడైనా సరే జాతకంలో శని కంటే రాశిపరంగా ఉన్న శని శక్తివంతుడు అని జ్యోతిష శాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. నవగ్రహాల్లో శని, రాహువు ఈ రెండు గ్రహాలు రాశిపరంగా పవర్ఫుల్. మిగిలిన గ్రహాలు మీ పుట్టిన జాతకం జన్మ కుండలి పరంగా పవర్ఫుల్ అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి శని రాహువు ఎలా ఉన్నారు, శని రాహువును బట్టి మన జీవితం భవిష్యత్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే మీ రాశి పరంగా చూసుకోండి. మిగిలిన గ్రహాలు ఎలా ఉన్నాయి, మిగిలిన గ్రహాల పరంగా సమస్యలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే మీ జన్మ కుండలి, జాతక చక్రము, వాటి స్థానాలు, దశ, అంతర్దశ ఇవి చూసుకోవాలి. కాబట్టి రాశి శనికి అంతటి శక్తి ఉంటుందని, గోచార శని చాలా పవర్ఫుల్ అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఈ గోచార శని దోషాల్లో అందరికీ తెలిసిన దోషాలు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. అయితే ఈ శని దోషాలు ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే కంటక శని దోషం, సప్తమ శని దోషం, వ్యయ శని దోషం, పంచమ శని దోషం. వీటి గురించి కూడా తెలుసుకోవాలి. వీటిలో మొట్టమొదటిది కంటక శని దోషం. కంటక శని దోషము అంటే అర్థం ఏంటంటే, ఎవరికైనా సరే వాళ్ళ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే పదవ రాశిలో శని ఉంటే దాన్ని కంటక శని దోషం అనే పేరుతో పిలుస్తారు. ప్రస్తుతము మిథున రాశి వాళ్ళకి కంటక శని దోషం ఉంది. ఎందుకంటే శని భగవానుడు మీనరాశిలో ఉన్నాడు. మిథున రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మీనరాశి పదో రాశి అవుతుంది. మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. అంటే మిథున రాశి నుంచి చూసుకున్నప్పుడు శని ఉన్న మీనరాశి మిథున రాశి వాళ్ళకి పదో రాశి అవుతుంది. అలా మన రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే పదో రాశిలో శనేశ్వరుడు ఉంటే దాన్ని కంటక శని దోషం అంటారు. ఈ కంటక శని దోషం ఉన్నప్పుడు ఏం జరుగుతుంది?
కంటక అంటే ముళ్ళులాగా గుచ్చటం అని. శని భగవానుడు ముళ్ళు గుచ్చినట్టు వృత్తిలో ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే గొడ్డలి పొడిచినట్టు పెద్ద సమస్యలు ఉండవు, కానీ ముళ్ళు గుచ్చినట్టు కెరీర్లో ఎప్పుడూ ఇబ్బందులే. ప్రతిరోజు బాస్తో తిట్లు తింటాం, ప్రతిరోజు వర్క్ ఎక్కువగా ఉంటాం, వర్క్ లోడ్ తట్టుకోలేకపోవటం, వర్క్ లోడ్ వల్ల ఆఫీసులో మాటలు పడాల్సి వస్తుంది, వర్క్ లోడ్ వల్ల కంప్లీట్ వర్క్ చేయలేము, ఇలాంటివన్నీ కూడా ఆఫీసుల్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వ్యాపారంలో అయితే విపరీతంగా కష్టపడ్డా కూడా రావాల్సినంత లాభాలు రాకపోవటం, ఇలా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇబ్బందులు ఉంటే దాన్ని కంటక శని దోషం అంటారు. రావాల్సిన ప్రమోషన్ చివరి క్షణంలో ఆగిపోవటం, ఇదంతా కూడా కంటక శని దోషం వల్ల జరుగుతుంది. మరి ఈ కంటక శని దోషం పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? కంటక శని దోషం నుంచి బయటపడాలంటే రావి చెట్టును పూజించాలి. రావి చెట్టు పూజ అంటే శనీశ్వరుడికి చాలా ఇష్టం. అందులోనూ ప్రత్యేకంగా రావి చెట్టు దగ్గర శనివారం ఒక ప్రత్యేకమైన పూజ చేస్తే కంటక శని దోషం తొలగిపోతుంది. మీ వృత్తిలో మీరే నెంబర్ వన్ అవుతారు. ఆ పూజ ఏంటంటే శనివారం రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. రావి చెట్టు దగ్గర నల్ల నువ్వులు కొన్ని నీళ్లల్లో కలిపి ఆ నీళ్లు పోయండి. ఆ తర్వాత వెళ్ళేటప్పుడు ఆవు పాలు కూడా తీసుకుని వెళ్ళండి. ఆ ఆవు పాలల్లో ఒక బెల్లం ముక్క కలిపి, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు రావి చెట్టు మొదట్లో పోయండి. ముందు నల్ల నువ్వులు కలిపిన నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయాలి. ఆ తర్వాత బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు రావి చెట్టు మొదట్లో పోయాలి. అలా పోసినప్పుడు అక్కడ మట్టి తడిగా అవుతుంది. ఆ తడి మట్టిని బొట్టు పెట్టుకోవాలి. కంఠంలో పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత రావి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఏదైతే తడి మట్టి ఉందో ఆ మట్టిని కొద్దిగా ఇంటికి తెచ్చుకోవాలి. ఒక కాగితంలో కానీ వస్త్రంలో కానీ పెట్టుకుని ఇంటికి తెచ్చుకోవాలి. రోజు స్నానం చేశాక ఆ మట్టిని కొద్దిగా నీళ్లతో కానీ గంగాజలంతో కానీ తడుపుకొని కంఠం దగ్గర బొట్టులాగా పెట్టుకోవాలి. ఇలా ఎనిమిది శనివారాలు చేయాలి. రావి చెట్టు దగ్గర ఈ ప్రత్యేకమైన పూజ చేసి ఎనిమిది శనివారాలు వచ్చే వరకు రోజు ఆ మట్టి బొట్టు కంఠం దగ్గర పెట్టుకుంటూ ఉంటే కంటక శని దోషం తొలగిపోతుంది. వృత్తిపరంగా ఉన్న సమస్యల నుంచి బయటపడవచ్చు. ఆ తర్వాత రెండవ శని దోషం ఏంటంటే వ్యయ శని దోషం. వ్యయ శని దోషం అంటే ఏంటంటే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే పన్నెండో రాశిలో శని ఉంటే దాన్ని వ్యయ శని దోషం అంటారు. ప్రస్తుతం వ్యయ శని దోషం ఎవరికి ఉందంటే మేషరాశి వాళ్ళకు ఉంది. అంటే మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని దోషం ఉంది. ఏలినాటి శని దోషం ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. ఆ ఏడున్నర సంవత్సరాల ఏలినాటి శని దోషంలో కూడా ఇప్పుడు మేషరాశి వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో ఉన్నారు, వ్యయ శని దోషంలో ఉన్నారు. అంటే మేషరాశి వాళ్ళకి ప్రధానంగా ఖర్చులు విపరీతంగా ఉంటాయి.
సంపాదించిన డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే పన్నెండో ఇంట్లో మేషరాశి వాళ్ళకి శని ఉన్నాడు. శని మీనంలో ఉన్నాడు అంటే మేషరాశి వాళ్ళకి పన్నెండో ఇంట్లో ఉన్నాడు. ఈ వ్యయ శని దోషం వల్ల ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, శత్రువులు విపరీతంగా ఉంటారు. అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు, కనిపించే శత్రువులు, కనిపించని శత్రువులు ఇద్దరు కూడా ఉంటారు. మరి ఈ వ్యయ శని దోషం వల్ల ప్రత్యేకంగా ఖర్చుల పరంగా, శత్రువుల పరంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ పోగొట్టుకోవాలంటే మేషరాశి వాళ్ళు ఏం చేయాలి? ఈ వ్యయ శని దోషం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? శనివారం జమ్మి చెట్టును పూజిస్తూ ఉండాలి. జమ్మి చెట్టు శనీశ్వరుడికి ప్రియం. అపరాజితాదేవి స్వరూపం. అపరాజితాదేవి అంటే రాజరాజేశ్వరి దేవి స్వరూపం. అందుకే శనివారం జమ్మి చెట్టును పూజిస్తే ఈ వ్యయ శని దోషం పోతుంది. ఖర్చు ఎక్కువ ఉన్న వాళ్ళు, శత్రువులు ఎక్కువ ఉన్న వాళ్ళు, శని వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు శనివారం జమ్మి చెట్టును పూజించాలి. ఎలా పూజించాలి? జమ్మి చెట్టు దగ్గరికి శనివారం వెళ్ళి అక్కడ చక్కగా బియ్యపిండితో ముగ్గు వేసుకొని జమ్మి చెట్టు దగ్గర ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు వేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత జమ్మి చెట్టు దగ్గర నల్లటి గాజులు ఒక ఎనిమిది ఉంచాలి. ఆ తర్వాత ఇంగువ అంటే కూడా శనేశ్వరుడికి చాలా ఇష్టం. ఇంగువ కొద్దిగా ఆ జమ్మి చెట్టు దగ్గర ఉంచాలి. ఇంగువ లేకపోతే నల్ల గాజులు మాత్రం ఖచ్చితంగా ఎనిమిది ఉంచాలి. నల్ల ద్రాక్ష కూడా ఉంచాలి. దీపం వెలిగించిన తర్వాత ఎనిమిది నల్ల గాజులు, కొద్దిగా ఇంగువ, నల్ల ద్రాక్ష జమ్మి చెట్టు దగ్గర ఉంచి జమ్మి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. అలా ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకొని ఇంటికి రావాలి. ఈ జమ్మి చెట్టు పూజ శనివారం చేస్తూ ఉన్నట్లయితే గనక ఈ వ్యయ శని దోషం నుంచి బయటపడవచ్చు. ఖర్చులు తగ్గుతాయి, శత్రుబాధలు ఉండవు. అలాగే ఈ ఖర్చులు తగ్గటానికి మేషరాశి వాళ్ళు రావి ఆకుకు సంబంధించిన ఒక విధి విధానం పాటించండి. ఎవరికైనా సరే శని బాధలు ఎక్కువగా ఉంటే ఈ రావి ఆకు విధి విధానం చేసుకోవచ్చు. ఆ విధి విధానం ఏంటంటే, శనివారం పూట ఎక్కడైనా దగ్గరలో రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గర రాలిపడిన రావి ఆకు తీసుకొని, ఆ రాలిపడిన రావి ఆకుని ఇంటికి తెచ్చుకొని చక్కగా నీళ్లతో కడిగి ఆరబెట్టి ఆ రావి ఆకు మీద తడి సింధూరంతో కానీ తడి గంధంతో కానీ హ్రీం అనే అక్షరం రాయండి. ఆ రావి ఆకు మీ దగ్గర ఉంచుకోండి, పర్సులో కానీ బ్యాగులో కానీ పెట్టుకోండి. మళ్ళీ వచ్చే శనివారం ఈ ఆకుని రావి చెట్టు దగ్గర ఉంచి మళ్ళీ కొత్తగా రాలిపడిన రావి ఆకు తెచ్చుకొని ఇలాగే చేయండి. ప్రతి శనివారం మీ పర్సులో కానీ బ్యాగులో కానీ ఉన్నటువంటి రావి ఆకును రావి చెట్టు దగ్గర ఉంచాలి. కొత్తగా రాలిపడిన రావి ఆకు తెచ్చుకొని హ్రీం అనే అక్షరం రాసి మీ పర్సులో కానీ బ్యాగులో కానీ ఉంచుకోవాలి. ఇది పరిహారం. పరిహారం చేసినా కూడా జమ్మి చెట్టు పూజ చేస్తే వ్యయ శని దోషం తొలగిపోతుంది. అలాగే శనికి సంబంధించి ఇంకొక దోషం ఉంది, సప్తమ శని దోషం అంటారు.
సప్తమ శని దోషం అంటే ఏంటంటే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ఏడో రాశిలో శని ఉంటే దాన్ని సప్తమ శని దోషం అంటారు. ప్రస్తుతం కన్యా రాశి వాళ్ళకి సప్తమ శని దోషం ఉంది. ఎందుకంటే కన్యా రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. శని ఉన్న మీనరాశి ఏడో రాశి అవుతుంది. కన్యా రాశి వాళ్ళకి సప్తమం ఏడో స్థానంలో శని ఉన్నాడు. సప్తమంలో శని ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? పెళ్ళిళ్ళు నిశ్చయం కావటం ఆలస్యం అవుతుంది. సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోతూ ఉంటాయి. లేదా పెళ్ళైన కన్యారాశి వాళ్ళకైతే భార్యాభర్తల మధ్య దూరం పెరుగుతుంది, ఎడబాటు పెరుగుతుంది, అండర్స్టాండింగ్ తగ్గుతుంది, చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. అంటే వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు కన్యారాశి వాళ్ళకి సప్తమ శని దోషం వల్ల ఉంటాయి. మరి ఈ సప్తమ శని దోషం పోవాలంటే ఏం చేయాలి? కలియుగ ప్రత్యక్ష దైవమైన ఏడుకొండల స్వామిని పూజించాలి. ఏడు శనివారాల వ్రతం చేసుకోవాలి. చాలా శక్తివంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి వ్రతం ఏడు శనివారాల వ్రతం. కన్యారాశి వాళ్ళు ఎవరైనా సరే సప్తమ శని దోషం వల్ల ఎంత ప్రయత్నించినా పెళ్ళిళ్ళు నిశ్చయం కాక ఇబ్బంది పడుతున్నారా? ఏడు శనివారాల వ్రతం చేయండి. చిన్న విషయాలకే కన్యారాశి వాళ్ళకి లైఫ్ పార్ట్నర్తో గొడవలయ్యి ఆ గొడవలు పెద్దవవుతున్నాయా, దూరం పెరుగుతోందా, విడిపోయే వరకు వెళ్తామేమో అనే అనుమానం ఉందా? ఏడు శనివారాల వ్రతం చేయండి. ఈ ఏడు శనివారాల వ్రతం చేస్తే కన్యారాశి వాళ్ళకి సప్తమ శని దోషం తొలగిపోయి వివాహ దాంపత్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఏడు శనివారాల వ్రతం చేయటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలి? ఒక సులభమైన పరిహారం చేసుకోండి. ఏడు శనివారాల వ్రతం అయితే చేస్తే చాలా మంచిది. సమస్య పెద్దదిగా ఉంటే ఏడు శనివారాల వ్రతం చేయండి. అంత సమస్య లేదు, ఇప్పుడే సంబంధాలు చూస్తున్నాము, నిశ్చయం కావాలి, అంత సమస్య లేదు, లైఫ్ పార్ట్నర్తో చిన్న చిన్న గొడవలే అవుతున్నాయి, అలాంటప్పుడు ఏడు శనివారాల వ్రతం చేసుకోవటం వీలు కాదు, అంత సమయం లేదన్నప్పుడు శనివారం పూట బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటన్నిటిని కలిపి ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోండి. అంటే చలిమిడి ప్రమిదను తయారు చేసుకోండి. ఆ చలిమిడి ప్రమిదలో ఆవు నెయ్యి పోయాలి. అలాంటి చలిమిడి ప్రమిదలు ఒక రెండు తయారు చేసుకొని ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర కానీ లేదా వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో కానీ ఈ పిండి దీపాలు, చలిమిడి దీపాలు వెలిగించుకోండి. చలిమిడి దీపాలు వెలిగించుకుంటే కూడా వివాహ దాంపత్య సమస్యల నుంచి బయటపడవచ్చు. సప్తమ శని దోషాన్ని తొలగింపజేసుకోవచ్చు. ఇలా కంటక శని, వ్యయ శని, సప్తమ శని ఈ దోషాల నుంచి బయటపడండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు కొనాలన్నా అమ్మాలన్నా చాలామందికి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలు ఉంటాయి, బ్యాంకు లోన్లు శాంక్షన్ కావు. వీటన్నిటికీ నవగ్రహాల్లో కుజుడు కారణమవుతాడు. అలాంటప్పుడు కుజుడిని సులభంగా ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఇంకొక వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన విశేషాంశాలు, దోషాలు, వాటి నివారణలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలన్నా, సంఖ్యాశాస్త్రానికి సంబంధించిన రహస్యాలు తెలుసుకోవాలన్నా, హస్త సాముద్రికానికి సంబంధించిన విశేషాలు తెలుసుకోవాలన్నా, పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.